హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my latest update. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గొప్ప శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ నెలలోనే రెండవ విడత నిధులు విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వ వర్గాల ద్వారా వ్యక్తమైతే అయింది. సో పెట్టుబడి సాయం అందించి రైతులపై ఉన్న భారం కొంతమేరకు తగ్గించాలి అని ఈ లక్ష్యంతోనే ఈ పథకం అయితే రూపొందించిన విషయం మనందరికీ తెలిసిందే. రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అయిన పీఎం కిసాన్ యోజన కూడా అందులో భాగంగానే చూసుకున్నట్లయితే అమలవుతోంది. ఇప్పటికే ఆగస్టు నెలలో తొలి విడతగా రైతుల బ్యాంక్ ఖాతాలోకి జమ అయింది. అందులో పీఎం కిసాన్ కింద వచ్చే రెండు వేల రూపాయలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఐదు వేల రూపాయలు మొత్తం చెల్లించారు. మొత్తం నలభై ఏడు లక్షలకు పైగా అయితే రైతులకు ప్రయోజనాన్ని అయితే అందుకున్నారు. ఇక నవంబర్ పంతొమ్మిదిన పీఎం కిసాన్ యోజన ఇరవై ఒకటవ విడత నిధులు విడుదల కానున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రైతులకు మరోసారి అధికారం చేసే అవకాశాలు ఉన్నట్టు బలంగా అయితే వినిపిస్తున్నాయి. సో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేతుల మీదుగా ఈ విడత నిధులు దేశవ్యాప్తంగా విడుదల కానున్నాయి. కేంద్ర వ్యాప్తంగా అయితే మన వ్యవసాయ శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వెల్లడించడం అయితే జరిగింది. సో ఈ విడతలో దేశంలోని కొన్ని కోట్లకు పైగా రైతులకు రెండు వేల రూపాయల చొప్పున జమ కానున్నాయి. పీఎం కిసాన్ నిధులు విడుదలైన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకానికి చెందిన వాటా అనేది చెల్లించనుంది. సో వ్యవసాయ శాఖ మంత్రి వర్గాలైతే తెలియజేశారు. దీంతోనే ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నుంచి ఏపీ రైతుల ఖాతాలలోకి జమ అయ్యే అవకాశం ఉన్నట్టు మరి మరింత బలపడింది. రైతులకు పెట్టుబడి అవకాశాన్ని తీర్చేందుకు ప్రారంభమై ఈ పథకాన్ని రాష్ట్రంలోని రైతులకు పెట్టుబడి సాయం గత ప్రభుత్వంలో అమలైన అన్నదాత సుఖీభవ స్థానంలో పోటీ హామీల ప్రకారం ఈ పథకాన్ని మెరుగుపరుస్తూ ప్రకటించడం జరిగింది. ఎన్నికల సమయంలో టీడీపీ కూటమి ప్రభుత్వం రైతులకు రెండు వేల రూపాయలు అందిస్తాము అని చెప్పి రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందిస్తాము అని హామీ ఇచ్చిన విషయం, ఆ మేరకు ఈ పథకం అమలుకు గత ప్రభుత్వ కాలంలో అమలైన రైతు భరోసా ఈ పథకం స్థానంలో పోటీ హామీల ప్రకారం ఈ పథకాన్ని మెరుగుపరుస్తామని ప్రస్తుత ప్రభుత్వం అప్డేట్ అయితే అందించింది. ఎన్నికల సమయంలో టీడీపీ కూటమి ప్రభుత్వం రైతులకు సంవత్సరానికి రెండు వేల రూపాయలు అందిస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ఏపీ ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలిసింది. సో ఈ మేరకు ఈ పథకం అమలు చేస్తున్నారు. ఆగస్టులో ప్రకటించి తొలి విడత అర్హులైన వారికి ఈకేవైసీ లేదా ఎంపీసీ లింక్ మ్యాపింగ్ సమస్యలు కారణంగా డబ్బులు అందులే అందుకోలేకపోయిన వారందరికీ కూడా రైతులకు అవసరమైన ధృవీకరణ పూర్తి చేయాలి అని నిధులు జమ చేస్తున్నట్లు అధికారులు అయితే తెలిపారు. రెండవ విడత కోసం ఇదే విషయాన్ని అనుసరిస్తూ రైతులకు అవసరం తీర్చడం కోసం, వారి యొక్క వ్యవసాయ రంగాలలో స్థిరంగా వారిని ఉంచడం కోసం ఈ పథకం ప్రారంభించే ఉద్దేశం ప్రభుత్వంలో అయితే ఉందన్నమాట. పోతుంది నవంబర్ పంతొమ్మిదవ తేదీన రైతులకు శుభవార్త అయితే చెప్పబోతుంది.